ఎందుకు దేవుడు కీడును అనుమతించాడు?
కీడును దేవుడు ఎప్పుడు అనుమతించడు.
హ్మ్.
కానీ దేవుడు మానవుని ప్రేమతో తన స్వారూప్యంలో తాను సృష్టించాడు.
హ్మ్. హుహు.
ఆ తర్వాత మానవునికి ఒక ఫ్రీ will అనేది, అంటే స్వాతంత్ర్యము అనేది మానవునికి ఇచ్చాడు.
హుహు. హుహు.
ఆ స్వాతంత్ర్యాన్ని మనము దుర్వినియోగం చేయటం ద్వారా కీడు అనేది లోకంలోనికి వచ్చింది. అంతేకాని దేవుడు కీడును సహించటం లేదు.
హ్మ్. హుహు.
కానీ ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి
హ్మ్.
He is bearing with us.
హుహు.
ఆయన కీడు అనేది దేవుని దగ్గర కీడు లేదు.
హ్మ్. హుహు.
ఎప్పుడు ఆయన మేలు చేసే దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, ప్రేమగల దేవుడు.
హుహు. హుహు.
ఆయన యొక్క కీడు అనేది ఆయన లక్షణాలకు విరుద్ధమైంది.
హ్మ్.
కానీ మానవులము మనము ఆ కీడుకు అలవాటు పడ్డాము.
హుహు. హ్మ్. హుహు.
ఆ పాపం అనేది ఆ కీడును సృష్టిస్తూ ఉంది.
హుహు. ఎట్లా పాపము ఎంటర్ అయిందంటారు? అది ఎంటర్ కాకుండాగానే చేసుండొచ్చు.
గుడ్. ఇది చాలా మంచి ప్రశ్న, ఎందుకంటే చాలామంది దీంతో తడబడుతున్నారు.
హ్మ్.
ఆది కాండంలో మనం గనక గమనిస్తే దేవాది దేవుడు నరుని ఆయన స్వారూప్యంలో, అంటే ఇప్పుడు చెప్పాను లక్షణాలు చెప్పాను నేను, ప్రేమ, దయ, కనికరం, ఇట్లాంటి ఈ లక్షణాలతో ఆయన మానవుని సృష్టించాడు.
హ్మ్. అవునండి.
ఆయన సృష్టించి ఆయన చక్కగా ఆ ఏదేను తోటలో ఆ మానవుని ఉంచి ఆయన చెప్పాడు, బాబు ఈ తోటలో ఉన్న ఈ సమస్తాన్ని నీవు నిరభ్యంతరంగా ఇవన్నీ తినొచ్చు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
రెండు పనులు పెట్టాడు. ఒకటి, ఆ తోటను కాస్తూ ఉండాలి,
హ్మ్. ఓకే.
తర్వాత కనిపెట్టాలి, కాయాలి.
ఓకే. హుహు.
సో దాన్ని రెండు మాటలు, వర్క్ అండ్ వాచ్.
హుహు.
ఈ రెండు మానవునికి అప్పగించిన ఆ యొక్క,
హుహు.
ఒకవేళ చెప్పాలంటే రెస్పాన్సిబిలిటీ.
హ్మ్.
కానీ మానవుడు తప్పిపోయాడు. ఎందుకు తప్పిపోయాడంటే, ఎక్కడ తప్పిపోయాడంటే, నిజమే తినడంలో, ఆ ఫలం తినడంలో తప్పిపోయాడు, అవిధేయత.
హుహు.
కానీ కారణం ఏమంటే, దేవుడు ఏదైతే ఆయన చేయమన్నాడో, నీవు కాపు కాయాలి, నువ్వు సేద్యం చేయాలి, దీన్ని కాయాలి.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
ఇది ఎప్పుడైతే చేశాడో అప్పుడు మానవుడు దేవుని యొక్క ఆజ్ఞను ఉల్లంఘించినప్పుడు పాపం అనేది, అవిధేయత అనే పాపము లోకంలోనికి వచ్చింది.
హ్మ్. హుహు. హ్మ్. Okay.
So that is the beginning. లేక ఒకవేళ అది ప్రారంభం.
హ్మ్. హుహు.
ఆ వెంటనే ఏమి జరిగింది అని అంటే మానవునిలో దేవుని స్వారూప్యం పోయింది.
హుహుహు.
అంటే ఈ ఏదైతే శ్రేష్టమైన లక్షణాలు ఉన్నాయో అవన్నీ వెళ్ళిపోయాయి.
హుహు.
దానికి విరుద్ధమైనవి సైతాన్ యొక్క విరుద్ధమైన లక్షణాలు లోపల వచ్చేసాయి. అందుకే ఇమీడియట్గా ఆదాము హవ్వ మీద నేరం మోపడం, హవ్వ పాము మీద నేరం మోపడం, ఆ తర్వాత కయీను హేబేలును చంపడం.
హుహు.
ఇది పాపం అనేది ఏదేను తోటలో అవిధేయత వలన, దేవుడు చెప్పిన మాటను పెట్టుకోలేకపోయినందుకు పాపం అనేది లోపలికి వచ్చింది.
హుహు.